కేజీహెచ్ వైఎస్ఆర్ టీయూసీ మరియు K H S C S T employees welfare association ఆధ్వర్యంలో మన దక్షిణ నియోజకవర్గం దానంలో దానకర్ణుడు, మాటలో ధర్మరాజు, ప్రజలకు ఎల్లప్పుడూ చేసిన వ్యక్తి మన దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి వాసుపల్లి గణేష్ కుమార్ గారికి మా యూనియన్ ద్వారా ఘనంగా సత్కరించడం జరిగింది. మా కేహెచ్ కేహెచ్లో ఎటువంటి ఆపద వచ్చినా సరే, ఎటువంటి సమస్య వచ్చినా సరే ఎంప్లాయీస్కి తనంటూ ఒక అన్నగా ముందుండి ప్రతి వ్యక్తి విషయంలో కూడా నడిపిస్తూ ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కారం చేసే వ్యక్తి మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అటువంటి వ్యక్తి ఈరోజు కేజీహెచ్లో మాకు దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండడం ఎంతో అదృష్టంగా భావిస్తాం. గోదావరి గట్టుకు వెళ్తే దాహం తీరుతుంది, వాసుపల్లి గణేష్ కుమార్ ఇంటికి వెళ్తే ఆకలి తీరుతుంది. నువ్వు లేక ఏ తీరం చేరలేక మా దక్షిణ నియోజకవర్గం వాసుపల్లి గణేష్ కుమార్ ఎమ్మెల్యే అయిన తర్వాత వెలుగు నింపావయ్యా. మీలాంటి వారు మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలయ్యా కేజీ. ఈ ఈరోజు దళిత దళితుల విషయంలోనే ఎటువంటి వచ్చినా సరే దళితుడు నా బిడ్డ, అంబేద్కర్ ఆశయ ఆశయాలే దేశానికి శరణ్యం. అటువంటి ఆ అడుగుజాడలో దళితులకి ఎటువంటి ఆపద వచ్చినా సరే ప్రతి విషయంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి దానిగా పాపం ఏ ఇబ్బంది ఉన్నా సరే సరే వారికి తన వంతు సహసహకారం అందిస్తున్న వ్యక్తి వాసుపల్లి గణేష్ కుమార్ గారు. ఇప్పటి వరకు నేను చూశాను ప్రతి ఎమ్మెల్యే విశాఖపట్నంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాకు ఇటువంటి ఎమ్మెల్యేగా వాసుపల్లి గణేష్ కుమార్ ఇస్తున్నారని మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ప్రతి దానం చేస్తున్నారు, ప్రతి పేషెంట్కి కూడా వెళ్ళి తన వంతు సహకారం అందిస్తున్నారు. ఇటువంటి వ్యక్తి నిజంగా ఉన్నారంటే మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు వాసుపల్లి గణేష్ కుమార్ చెప్పాలంటే ఈరోజే సరిపోదు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోనే మా దళితుల కంటే చాలా ప్రాణం. ఈరోజు చాలామంది ఫీలింగ్ చూపిస్తారు, కానీ వాసుపల్లి గణేష్ కుమార్ విషయంలో మన దళితులు అంటే చాలా పంచ ప్రాణాలుగా భావిస్తూ ఒక దళితుడికి అన్యాయం జరిగితే నేనంటూ ఉన్నాను అని పోరాడి సాధించిన వ్యక్తి వాసుపల్లి గణేష్ కుమార్ గారు.
ఈరోజు ఒక దళిత ఒక దళిత నాయకుడిగా నేను చెప్తున్నాను, దళితులకి ఎల్లప్పుడూ సేవ చేసే వ్యక్తి ఏకైక వ్యక్తి అని శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారిని సభాముఖం తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తికి మా దళిత సంఘం తరఫున ముఖ్యంగా రెల్లి కులస్తులు, రెల్లి కులస్తులు అంటే చాలామంది గుర్తించరు. కానీ ఈరోజు రెల్లి కులస్తులు అనగానే వాసుపల్లి గణేష్ కుమార్ ముందు మాట ఉండింది రెల్లి కులస్తులు. దళితుల్లో ఎస్సీ, ఎస్టీ, మాల, మాదిగ ఉంది రెల్లి కులస్తులు. రెల్లి అంటే శబరి, శ్రీరాముడికి పండ్లు తినిపించి జగన్మోహన్ రెడ్డికి రెల్లి కోట చైర్మన్ ఇచ్చిన వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు దక్షిణ నియోజక ఎమ్మెల్యేలు ప్రతి ఎమ్మెల్యే చూస్తే రెల్లి జాతి ఎత్తింది ఒకే వ్యక్తి వాసుపల్లి గణేష్ కుమార్ గారు. రెల్లి కులసు ఎంతో ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ ప్రతి విషయం నేనంటూ ఉన్నాను సాధించే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు మా దక్షిణ నియోజకవర్గన మన ప్రియతమ ముఖ్యమంత్రి భారతమాత ముద్దుబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మన ఎమ్మెల్యే గారు దక్షిణ గెలిపించే ఒక గిఫ్ట్గా ఇస్తామని ఈరోజు మీ సభగా తెలియజేస్తూ జై వాసుపల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు నీలాపు లక్ష్మి అండి. నేను విశాఖ దక్షిణ నియోజకవర్గ ఇరవై తొమ్మిదో వార్డు ఒక చిన్న కార్యకర్తగా పద్నాలుగు సంవత్సరాల కింద పార్టీలోకి వచ్చాను. పార్టీ నన్ను గుర్తించి వార్డు మహిళా ప్రెసిడెంట్గా, దక్షిణ నియోజకవర్గ మహిళా ఇన్ఛార్జ్గా ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆశీస్సులతో స్టేట్ మహిళా కమిటీలో జాయింట్ సెక్రటరీగా పోస్ట్ రావడం జరిగింది. మరంత అది బాధ్యతగా భావిస్తూ ఇంకా సేవగా చేస్తూ పార్టీ దక్షిణ నియోజకవర్గం నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తాం సార్. జగన్మోహన్ రెడ్డి గారికి, సీఎం గారికి ఒకటే అడుగుతున్నాం సార్, మా దక్షిణ నియోజకవర్గం నుంచి మహిళలు ప్రతి ఒక్కరు కష్టపడతాం సార్. మేము మా ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా శాసనమండలికి పంపిస్తాం సార్. మాకు దక్షిణ నియోజకవర్గం నుంచి ఒక మత్స్యకారుణ్ణి మినిస్టర్గా చేయాల్సిన బాధ్యత మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని మేము అందరం అడుగుతున్నాం సార్. ఇది పార్టీ తరపున కాదు సార్, ప్రజల నుంచి కూడా అందరూ కోరుకుంటున్నారు. మహిళా విభాగం నుంచి రాష్ట్రంలోని మహిళల్ని ఏ పార్టీ గుర్తించలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ప్రకటించింది. అలాగే అన్ని నియోజ అన్ని కార్పొరేషన్లో కూడా మహిళా పదవులు, డైరెక్టర్స్, చైర్మన్స్, మినిస్టర్స్ కూడా అయ్యారు. ఈరోజు మహిళల్ని గుర్తించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ పార్టీ.